భారతదేశంలో ప్రతి ఓటు విలువైనది. కానీ ఊహించండి, మీరు పోలింగ్ బూత్ కు వెళ్లారు, లిస్ట్ లో మీ పేరు ఉంది, కానీ అక్కడ అధికారి చెబుతున్నాడు మీ పేరుతో ఇప్పటికే ఓటు వేశారు అని. ఇదే క్షణంలో చాలా మంది నిస్సాయంగా వెనక్కి వెళ్తారు. కానీ ఇదే పెద్ద తప్పు. ఎందుకంటే మీకు తెలియని ఒక బలమైన హక్కు ఉంది, దాన్ని టెండర్ ఓటు అంటారు. అసలు టెండర్ ఓటు అంటే ఏమిటి? మీరు మీ ఫోటో ఐడి కార్డ్ చూపించి నిజమైన ఓటర్ని నిరూపిస్తే ఎన్నికల అధికారి మీకు ఒక ప్రత్యేకమైన పింక్ రంగు ఉన్న బ్యాలెట్ పేపర్ ఇస్తారు. ఆ పేపర్ మీద మీరు మీ ఓటు వేయాలి. అది సాధారణ బాక్స్ లో కాకుండా ప్రత్యేక కవర్ లో సీల్ చేసి ఉంచబడుతుంది. ఈ ఓటు వెంటనే లెక్కించబడదు. కానీ ఒకవేళ ఎన్నికల ఫలితం మీద వివాదం వస్తే, కోర్టులో కేసు పడితే అప్పుడు ఈ టెండర్ ఓటుని లెక్కిస్తారు. ఈ ఒక్క ఓటు ఎవరి భవిష్యత్తునైనా మార్చగలదు. గుర్తుంచుకోండి, ఎవరో మీ పేరుతో ఓటు వేశారంటే మీ హక్కు పోయిందనుకోవద్దు. టెండర్ ఓటు రూపంలో మీ ఓటు చరిత్రలో రికార్డ్ అవుతుంది. నువ్వు ఒక ఓటర్ మాత్రమే కాదు, నువ్వు ఒక పౌరుడివి. నీ ఓటు హక్కు ఎప్పటికీ వృధా కాదు. అందుకే బూత్ లో బలంగా నిలబడి అడగండి, నా టెండర్ ఓటు ఇవ్వండి అని.